ఇవాళ మందు కలుపుతున్నా. మొన్న కలిసినామని చెప్పినా కదా పొలం కాడనైతే మందే లేదు, రోజు వర్షమే కొట్టుట్లనైతే ఇక మందు అయితే వారం రోజులు వెనుకకయింది. పొలం అయితే పెట్టి నెల ఐదు రోజులు అవుతుంది. ఇంకనైతే ఫస్ట్ నాటు పెట్టిన మందు తప్ప ఇంకేం మందు వాళ్ళే. ఇక మా ఆయనకైతే చేయి ఇన్ఫెక్షన్ అయిందన్న కదా, నేనే కలుపుతున్నా. ఎవరిని రమ్మన్నా కానీ మందు చల్లనైతే అరెకరం పదిహేను గుంటలకు ఎవరు అత్తలేరు. ఇప్పుడైతే నేనే చల్లుకుంటా. నాకు చల్లచ్చు కానీ మందు అయితే పేర్లే పెడతారు. ఎందుకంటే అనుకుంటారు కైకులు పెట్టుకుంటేందని, మన పని మనం చేసుకుంటే తప్పులేదు కదా, రోజుకింత లేట్ అవుతుందని అయితే ఇవాళ అయితే మందు కలుపుతున్నా ఫ్రెండ్స్. ఇక మేమైతే ఊరి అయితే యూరియా ఉన్ను డిఏపి గంట మందు సాపు ఇవైతే వేసుకున్నాం ఫ్రెండ్స్. మొన్న వేసుకున్న అయితే మంచి రిజల్ట్ ఉంది. ఇవాళ అసలు అవే కలుపుతున్నా. ఒక గంట సేపట్లో అయిపోతుంది అనుకుంటున్నా కానీ ఇవాళ చాలా పనులు ఉన్నవి. మరి ఎంతసేపు చల్లుతున్నా తెలియదు. నేను ఇవాళ రెండు మూడు సార్లు చల్లిన పొలానికి, మూడు నాలుగు సంవత్సరాలు అయితే మందు చల్లకనైతే మళ్ళీ ఇవాళ ఫస్ట్. అది పొలం కాడికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక పొలం కాడికి వచ్చేసరికి అయితే మొత్తం వర్షాలు కొట్టినవి కదా. ఇక నేనైతే రెండు రోజులు పొలం కాడికి రాక మొత్తం పొక్కలు అయితే అక్కడ నుంచి ఇక్కడ దాకా పడ్డవి. ఈ ఎండికాయలు అన్ని పొక్కలు తోడుతున్నవి. ఇప్పుడైతే పొక్కలు తోడి ఇక వడ్లన్నీ నాశనం అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అక్కడ ఇంకా గండి ఉంది, ఆ గండి కాడికి పోయి అయితే కట్టాలి. అక్కడ ఎంత వరద వస్తుందో పారదెత్తా అనుకున్న మర్చిపోయి వచ్చిన. ఇదైతే ఒర్రే ఫ్రెండ్స్. ఇక ఒర్రేకు ఇక్కడి నుంచి తీస్తే పోతవి. ఈ నీళ్ళన్నీ కమ్ముకొని మాకున్నవి. మా దొయ్య మీదకెళ్ళి అయితే వరద పోయి అన్ని వడ్లన్నీ పొక్కలు పడుతున్నవి. ఇప్పుడు ఇక్కడ తీసినా కదా అక్కడ ముయ్యాలి. ఇగో ఇక్కడ నుంచి దొయ్యల మీదకెళ్ళి వరద అయితే పోతుంది. అక్కడ తీసినా కాబట్టి ఇప్పుడు అటు వెళ్ళిపోతాయి. ఇది కడితే కొంచెం నీళ్ళు అయితే అడ్జస్టింగ్ అవుతాయి. మట్టే దొరుకుతుంది. మట్టి మొత్తం బస్తా ఒక బస్తా నింపేసుకుందామంటే అప్పుడు ఇన్లే. ఈ వర్షాకాలం ఇప్పుడు ఈ పన్ను ఈ మట్టి దొరకాలంటే నాటు పెట్టించినాక అసలు ఒక్క ముద్ద సుత దొరకదు. ఎక్కడ నీళ్ళు అక్కడనే అయిపోయినవి. ఇక దొయ్యకైతే చూడుర్రి ఒక్క చుక్క సుత నీళ్ళు ఆగలేదు. మొన్న మూడు రోజుల క్రితం వచ్చి చుట్టూరు మొత్తం పొక్కలాన్ని తొక్కిన తొక్కి అక్కడ గండి తీసి ఫుల్ పట్టించిపోయినా ఒక్క బొట్టు అయితే ఆగలేదు. ఇప్పుడైతే ఇది వారాలే. ఈ రెండు దొయ్యలు చల్లే వరకు అయితే వాడతాయి. మందు బస్తా అయితే ఆడేసిన. ఇప్పుడైతే మందు చల్లుతా.
అర బస్తాకైతే ఎక్కువ కలుపుకున్నా ఫ్రెండ్స్. ఇక దీంట్లో అయితే పోసుకున్నా. ఇదైతే ఇంక ఇది కాగా ఇంకా సగం సింగిడి రోడ్డు మీద ఉన్నది. ఇక్కడ చల్లాలి, ఒకటి పది గుంటలు అయితే అంత దూరాన్ని ఉంటుంది. ఇవి అయిపోయినాక అక్కడికి పోయి చల్లుతా. ఇప్పుడైతే ఇవన్నీ ఇంటికి మా ఆయన చేసుకునేది. నేనైతే పొలం దాకా సుత రాకపోయేది. ఇక ఆయనకు ఇన్ఫెక్షన్ అయిందని చెప్పిన కదా, ఆయన ఏది ముట్టకుంటున్నాడు. ఇంకా మానలే చేయి అయితే. ఈ ఒక్కదానికి ఎవరు రమ్మన్నా కానీ కైకిలి తక్కువ కదా అన్నట్టు ఎవ్వరు వత్తలేరు. పది మందిని దాకా అడిగినాం, వారం రోజులు వీడియోలు వస్తారు అగత్తరు అంటే ఎవ్వరు రాలేదు. నాకైతే ఎట్లా చల్లత్తది కదా, ఇక నేనే చల్లుకుంటానని ఇవాళ అయితే ఎగబడి పొలం కాడికి వచ్చిన మందు అయితే చల్లుతున్నా. మంచిగా చల్లుతున్నా ఫ్రెండ్స్, మంచిగా పడుతుందా మందు అయితే చూడండి. ఇక ఇప్పుడైతే ఇక్కడ పది గుంటల కాడికి వచ్చిన, పదిహేను గుంటలు అయితే అయిపోయింది. ఇగో ఈ మూడు పలకలు పది గుంటలు. ఇక మా మామయ్య వాళ్ళది ముందుగాలు మందు పడ్డది వాళ్ళ చూడండి, మంచి గంటకు తిరిగింది. మేమైతే నాటు పెట్టినాక పది రోజులకు వేసినాం. మళ్ళీ ఇప్పుడు సుతా నెల పదిహేను రోజులకు ఎక్కువ అవుతుంది. ఇక మొన్న కలిసిన కదా, ఇక ఇక మందు అయితే పడితే కలుపు వస్తుంది కావచ్చు, గంట పోతుందని ఎత్తున్నా. ఈ డబ్బెడితోనైతే మందు చల్లు అయిపోయింది. ఇంటికి అయితే పోవాలి. ఇంటికి పోయినాక అయితే ఇంకా చాలా పని ఉంది ఫ్రెండ్స్. ఇవాళ పెళ్ళిళ్ళు బాగున్నవి, మూడు దిక్కులు ఉన్నవి. పోతామా ఇంటికాడ ఉంటామా తెలియదు. మేమైతే వాటికి మందు చల్లుతున్నా. అందరు నాకైతే సపోర్ట్ చేయండి. మీ రైతు బిడ్డ మాధవి. జై జవాన్ జై కిసాన్. బాయ్ మరి.